రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తున్నారు cm jagan. చాలా మంది సిట్టింగ్లకు ఈసారి టికెట్లు ఇవ్వడం లేదనే రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఇందులో భాగంగానే నగరి ఎమ్మెల్యే రోజాకు కూడా ఈసారి టికెట్ ఇవ్వడం లేదని చాలా రోజుల నుంచి వాదనలు వినిపిస్తున్నాయి. అయితే వీటన్నిటికీ ఇప్పుడు ఫైనల్ గా ఆన్సర్ దొరికింది. నగరి నుంచి ఈసారి కూడా రోజానే పోటీ చేస్తుందని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట cm jagan. తాడేపల్లిలో వరుసగా నేతలను కలుస్తున్న jagan రోజాకు టికెట్ విషయంలో హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. నిజానికి రోజాకు టికెట్ ఇవ్వరు అని ఆఖరి నిమిషం వరకు అంతా అనుకున్నారు. రీసెంట్ గా రోజా కూడా ఈ విషయంలో నెగిటివ్ గానే కామెంట్ చేశారు. jagan ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని, టికెట్ ఇవ్వకపోయినా వైసీపీ కోసం పనిచేస్తామంటూ చెప్పారు. స్వయంగా ఆమె అలా చెప్పడంతో ఇక టికెట్ పోయినట్లే అని అంతా అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో రోజానే ఫైనల్ చేశారట jagan. ముందు నుంచి వైసీపీలో ఫైర్ బ్రాండ్ గా రోజాకు గుర్తింపు ఉంది. ప్రతిపక్షాల ఆరోపణలను తిప్పికొట్టడంలో తగ్గేదలే అన్నట్లుగా రోజా వ్యవహార శైలి ఉండేది. jagan మీద ఈగ కూడా వాలనివ్వకుండా కాపు కాసే నేతల్లో రోజా పేరు కూడా ప్రముఖంగా వినిపించేది. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వకపోతే సమాజంలో రాంగ్ మెసేజ్ వెళ్లే అవకాశం ఉన్నట్లు భావించారట jagan. అందుకే పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత ఈసారి కూడా రోజాకే టికెట్ ఇవ్వాలని నిర్ణయించారట. రోజా విషయం పక్కన పెడితే చాలా సిట్టింగుల్లో ఈసారి మార్పులు జరగబోతున్నాయి. వాళ్లందరితో విడివిడిగా jagan భేటీ అవుతున్నారు. వీళ్లల్లో ఎందరికి టికెట్ వస్తుందో చూడాలి మరి.